నిన్న రోజు మీడియాపై చిందులు తొక్కిన వైఎస్ఆర్ టీసీపీ అని నిన్నటి దినం ఆంధ్రజ్యోతి విలేకరి అయ్యూబ్ బాషా గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. ఇదే బూతులలో ఆయన ప్రచారం చేస్తుంటే మేము ఆయన ప్రచారం చేయొద్దు, అయ్యూబ్ నీకు మాకు విశ్వాసం ఉంది అని చెప్పినాము. డెబ్బై నూట డెబ్బై మూడు, నూట డెబ్బై నాలుగు, నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఆరులో ఆయన దగ్గర పోయి బూత్ దగ్గర ప్రచారం చేస్తుంటే మేము మా మా కార్యకర్త వచ్చి మాకు చెప్తే నేనే పోయి అయ్యప్ప అయ్యప్ప ఇది మంచిది కాదంటే ఆయన ఫోన్ సోఫాలో పెట్టుకొని నా మాట నిలుపుకోకుండా ఇన్ని ఇన్నట్టు కూడా మళ్ళా వచ్చి ఏనా అంటే ఇట్లా చేయొద్దు అయ్యి అనేందుకు ఇన్ని ప్రచారాలు చేసినాడు. మాకెప్పుడే కూడా మీడియా అంటే అభిమానం. ఇప్పుడే కదా కొన్నేళ్ళ నుంచి రాజకీయం చేస్తున్నాము. ఆయన కూడా మా మిత్రుడే, కానీ ఆయనకు ఎందుకు చెప్పామంటే నువ్వు ప్రచారం చేయొద్దని చెప్పాము, కానీ ఇష్టం ఉంటే నువ్వు ప్రచారం చేసుకో, మాకేం అవసరం లేదు, బూత్ దగ్గర ప్రచారం చేయొద్దని చెప్పినాము తప్ప ఇంతమంది మీడియా మిత్రులు ఉన్నారు, ఇంతమంది ఓటర్ల జనాభా ఉంది, వాళ్ళందరినీ అడగండి, మేము ఏదన్నా వాళ్ళకి దుబారు మాట్లాడింటే ఆయనకి ఈ పొద్దు కూడా ఆయన కూడా మా విలేకరులతో పాటు ఆయన కూడా మా మిత్రులే అని చెప్పి కూడా మీ అందరికీ సెలవు తీసుకుంటూ వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎవరే కూడా దుశ్వాసాలు రాలేదని చెప్పి కూడా వాళ్ళ వేల జనాభా ఉన్నారు, కావాలంటే చేయమనండి, ఇట్లాంటివన్నీ మానుకొని అందరూ ఒక కుటుంబం మాదిరి ఉండాలని చెప్పి కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.